గతంలో మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పెన్షన్లు కావాలన్నా లంచాలే, ఏ పథకం కావాలన్నా లంచాలే, ఇల్లు కావాలన్నా లంచాలే, చివరికి మరుగుదొడ్లు కావాలన్నా కూడా లంచాలే, చిన్న బీమా కావాలన్నా లంచాలే, పెద్ద బీమా కావాలన్నా లంచాలే, చివరికి రైతులకు ట్రాక్టర్లు ఇవ్వాలన్నా కూడా లంచాలే. ఇటువంటి పరిస్థితి గతంలో చూశాం. ఈరోజు మీ బిడ్డ పరిపాలన ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా, తేడా చూడమని అడుగుతా ఉన్నా. అదే రాష్ట్రం, అదే బడ్జెట్, మరి అప్పుడు వాళ్ళు ఎందుకు మీ బిడ్డ మాదిరి ఇన్ని పథకాలు ఎందుకు ఇవ్వలేకపోయారు? మీ బిడ్డ మాదిరి ఈ బటన్లు ఎందుకు నొక్కలేకపోయారు? అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి, రైతన్నల ఖాతాల్లోకి ఎందుకు డబ్బులు పంపించలేకపోయారు అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.